కార్మిక హక్కులు హరించే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఐఎఫ్టియు నాయకులు కార్మికులకు పిలుపునిచ్చారు. మార్చి 2వ తేదీన రాజమండ్రిలో జరగబోయే 2 ఐఎఫ్టియు సంఘాల విలీన సభను జయప్రదం చేయాలని కోరుతూ శుక్రవారం ఐఎఫ్టియు అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 11 సంవత్సరాల క్రితం 2 విప్లవ కార్మిక సంఘాలు సిద్ధాంతాల వెలుగులో విడిపోయారని, ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ముద్రించిన వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, మార్చి 2వ తేదీన జరగబోయే విలీన సభకు అరుణోదయ కళాకారులతో గజ్జికట్టి పాటలు పాడే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారని, కావున ఈ కార్యక్రమానికి కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, మేధావర్గం హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ వాల్ పోస్టర్ కార్యక్రమానికి మీసాల రమణ, విజయ్, గడసాల రమణ, పల్లి గంగరాజు, గుంజా వెంకటేశ్వరరావు, మజ్జి శ్రీను, గోపి, దుర్గారావు, చల్లా శ్రీనివాసరావు, శివ శ్రీనివాసరావు, కోరాడు అప్పారావు తదితరులు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మార్చి 2వ తేదీన రాజమండ్రిలో 2 ఐఎఫ్టీల విలీన సభని ఏర్పాటు చేయడం జరిగినది. గత 11 సంవత్సరాల క్రితం తెలుగు రాష్ట్రాల్లో విప్లవోద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు సైద్ధాంతిక సిద్ధాంతిక వెలుగులో చీలిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళా 11 సంవత్సరాల తర్వాత మార్చి 2వ తేదీన రాజమండ్రిలో 2 ఐఎఫ్టీల విలీన సభ జరగబోతుంది. భారతదేశంలో మోడీ షా సర్కారు కార్మిక హక్కులను హరించే విధంగా 4 లేబర్ కోడులను ప్రవేశపెట్టి కార్మికులు జీవించే హక్కు లేకుండా, ప్రశ్నించే హక్కు లేకుండా 44 చట్టాలను ధ్వంసం చేస్తూ 4 కోడులను ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో కార్మిక హక్కుల పరిరక్షణ కోసం, కార్మిక హక్కుల రక్షణ కోసం ఈ యొక్క 2 విప్లవ భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీలు విలీనం అవటం చాలా గొప్ప పరిణామం. ఈ యొక్క సభలకు కార్మిక వర్గం, కష్ట వర్గం, ఆలోచించగలిగే వ్యక్తులందరూ కూడా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎర్రా శ్రీనివాసరావు, యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి, ఏలూరు. రేపు మార్చి 2వ తారీఖున ఐఎఫ్టీలు రెండు ఐఎఫ్టీల విలీన సభను జరుపుతూ ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ ప్రచురించినటువంటి వాల్ పోస్టర్లను రిలీజ్ చేస్తూ రేపు రాజమండ్రిలో జరిగే 2వ తారీఖున రాజమండ్రిలో జరిగే ఐఎఫ్టీ విలీన సభకి 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, బీఓసి కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, హమాలీ కార్మికులు సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పి రకరకాల సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడాలని నినదించడానికి రెండు ఐఎఫ్టియు విలీన సభ జరగబోతుంది రాజమండ్రి. ఆ రాజమండ్రి కార్మిక వర్గం, కష్టజీవులు అందరూ హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.